ఇన్ని సంవత్సరాల పాటు ఏ ట్రోఫీ లేదని ప్రత్యర్థి జట్లు వెక్కిరించాయో, ఇన్ని సంవత్సరాల పాటు ఏ ఛాంపియన్షిప్ సాధించలేకపోయారని వేరే జట్ల అభిమానులు చిన్నచూపు చూశారో వాటన్నింటికీ సమాధానం చెప్పేశాడు విరాట్ కోహ్లీ. ఒక్కడిగా కాదు, తన దోస్తులు యూనివర్స్ బాస్ అయిన Chris Gayle, mister three sixty అయిన ఏబీ డివిలియర్స్తో కలిసి మరీ ఆన్సర్ ఇచ్చాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత నవజోత్ సింగ్ సిద్ధు కోహ్లీ, గేల్, డివిలియర్స్ ముగ్గురిని కలిపి ఇంటర్వ్యూ చేశాడు. ఈ సందర్భంగా మాట్లాడిన కోహ్లీ రెండు వేల పదకొండు రెండు వేల పదహారు ఫైనల్స్లో తమ ముగ్గురం చివరి మెట్టు వరకు వచ్చి ఆగిపోయామని గుర్తు చేశాడు. అప్పుడు కప్ గెలవకపోయినా సరే ఇన్నేళ్ల పాటు ఆర్సీబీ సాగించిన జర్నీలో ఈ ఇద్దరితో తన ప్రయాణం చాలా గొప్పదన్న కోహ్లీ అందుకే ఈ ఫైనల్ మ్యాచ్ను గేల్, డివిలియర్స్ చూడాలని బలంగా కోరుకున్నట్లు చెప్పాడు. ట్రోఫీ సాధించిన మరుక్షణమే తనకు డివిలియర్స్ కనబడగానే ఎమోషనల్ అయ్యానని చెప్పిన కోహ్లీ ఈ ఇద్దరితో కలిసే కప్పు తీసుకుంటానని, సెలబ్రేట్ చేసుకుంటానని చెప్పాడు. ట్రోఫీ తీసుకునే సమయంలోనూ గేల్, డివిలియర్స్ను స్టేజ్ మీదకి పిలిచి వాళ్లకు ఆర్సీబీ జెర్సీ వేయించి మరీ స్టేజ్ మీద వాళ్ళిద్దరితో కలిసి ట్రోఫీని షేర్ చేసుకుంటూ ఫోటోలకు ఫోజులు ఇచ్చాడు కోహ్లీ. అంతేకాదు, గేల్, డివిలియర్స్కు కన్నడలో ఈ సాలా కప్ నమ్దు అని నేర్పించి వాళ్ళిద్దరితోనూ కలిసి ఈ సాలా కప్ నమ్మదు అంటూ అరిచి మరీ తము సాధించిన విజయాన్ని తన పాత దోస్తులతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు కింగ్ కోహ్లీ.